హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తమ్మునేలో చూసారు కదా, అమ్మ వాళ్ళ ఊర్లో వినాయక సంబరం అంగరంగ వైభవంగా ఎవ్రీ ఇయర్ కూడా జరుపుకుంటారు. సో అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి వినాయకుడు కులదైవం. ఇంకా వీళ్ళకున్న ఆనవాయితీ వినాయకుడు మాలండి. సో మా ఫ్యామిలీలోని ఎవరొకరు ఒకప్పుడైతే పెద్దనాన్న వాళ్ళు, నాన్న వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు వేసుకున్నారు. సో వాళ్ళ తర్వాత అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు కూడా మాల వేస్తారండి. ఎవ్రీ ఇయర్ ఎవరొకరు మాల అయితే కంపల్సరీ వేసుకుంటారు. సో ఈ నిమజ్జనం అయ్యే వరకు నాన్ వెజ్ కూడా టచ్ చేయరండి. చాలా నియమకంగా ఉంటారు. చాలా బాగా జరుగుతుంది పూజ కూడా. సో మా ఫ్యామిలీలో జరిగినట్లు, మా ఊర్లో జరిగినట్లు ఎక్కడ కూడా ఇలాగ జరగడం నేనైతే చూడలేదండి. చాలా అద్భుతంగా కూడా ఈ 9 డేస్ చాలా బాగా గడుపుకుంటారు. ఇంకా ముందు రోజు సంబరానికి ముందు రోజు మొత్తం గుడంతా అలంకరణ చేసి మా వాళ్ళందరూ కలిపి భజన అయితే చేశారండి. సో నేను మార్నింగ్ పూజకల్లా అందుకున్నాను ఫస్ట్ పూజకి. సో చెల్లాలు మేము కలిపి మళ్ళీ పూజ చేయించుకుందాం అనుకున్నామండి. సో పంతులు గారికి ఏదో పని ఉందని చెప్పి తొందరగా ఉద్వాసన ఇచ్చేసారు ఈ ఇయర్. ఎవ్రీ ఇయర్ కూడా 3 o'clock ఉద్వాసన ఇచ్చేవారు. 12 o'clock వరకు పూజ అయితే చేసేవారండి. ఇంకా పిన్న వాళ్ళు మా కోసం పంచామృతం అభిషేకం చేయించుకుంటామని అన్నీ అరేంజ్ చేశారు, పళ్ళు, ఫ్రూట్స్ అన్నీ కూడా. సో ఇంకా మేమైతే పూజ చేయించుకోలేకపోయాము, అతనైతే వెళ్ళిపోతానని చెప్పేశారు పంతులు గారు. ఇంకా స్వామివారికి అన్నీ కూడా పెట్టేశామండి, దీపధూప నైవేద్యాలు అన్నీ సమర్పించేశాము. ఇంకా పంతులు గారు ఆశీర్వాదం కోసం అయితే అతను వెయిట్ చేస్తున్నారు మా కోసం. సో మేమైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నాం చెల్లాలు మేము కూడా. ఇంకా అన్న సంతర్పణ కోసం భోజనాలు అయితే ఇంకా వంటలు అయితే రెడీ అవుతున్నాయండి. సో ఇక్కడ వంటలు దగ్గరుండి మా చిన్నాన్న వాళ్ళు అందరూ కలిపి దగ్గరుండి వండిస్తారు. సో ఫుడ్ కూడా ఎవ్రీ ఇయర్ బాగుంటుందండి, చాలా బాగా చేయిస్తారు ఎవ్రీ ఇయర్ కూడా. ఇంకా మేము లేడీస్ అందరం ఒకే రకమైన సారీస్, జెంట్స్ కూడా ఒకే రకమైన డ్రెస్సెస్ వేసుకుంటారండి ఎవ్రీ ఇయర్ కూడా. సో మేమందరం కలిపి లేడీసే వడ్డిస్తామండి, జెంట్స్ని అయితే ఇన్వాల్వ్ చేయరు. సో ఇంకా ఫుడ్ ఏం పెట్టారు అనేది అయితే చూసేయండి. ఇంకా అన్న సంతర్పణ అయితే అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ అయితే స్వామివారిని నిమజ్జనం చేయడం కోసం బొమ్మను అయితే చిన్నదే పెడతారండి. సో పూజ చేసిన తర్వాత స్వామివారిని అయితే తీసుకొచ్చి ఇలా పల్లకీలో అయితే పెడుతున్నాము. ఇంకా ఈ ఊర్లో ఇంకో నియమం ఉందండి. ఊర్లో చిన్నది ఒకటి పెద్దది ఒకటి అని అంటారండి. మా వీధినేమో చిన్నది అని అంటారు, తర్వాత పక్క వీధినేమో పెద్దది అని అంటారు. సో రెండు విగ్రహాలు కూడా ఒకే పల్లకిలో పెట్టి ఊరేగిస్తారు. సో మా ఇంటికాడ నుంచి ఇంకా పెద్ద వీధికి అయితే వెళ్తున్నామండి. అక్కడ వినాయకుడిని తీసుకొచ్చి ఇందులో పల్లకీలో కూర్చోబెట్టి మొత్తం ఊరంతా ఊరేగిస్తారన్నమాట.
సో మనకి సిటీల్లో అయితే పెద్ద పెద్ద లారీల్లోనే అలా లేదంటే ఆటోలోనే అలా పెట్టి ఊరేగింపిస్తారు కదా. సో ఇంకెక్కడున్న ఆనవాయితీ అంటే పల్లకిలోనే. ఇంకా పార్వతి శివుడి కింద అయితే చెల్లాల బాబుని అలానే అన్నయ్యల బాబుని కూడా ఇలాగా అలంకరించి తీసుకొచ్చారు. సో ఇది పెద్దదండి, అక్కడి నుంచి వినాయకుడిని అయితే తీసుకొస్తున్నారు అనమాట. సో ఇది కూడా పల్లకిలో కూర్చోబెట్టి ఇంకా డాన్సులతో మేమందరం అయితే మా ఫ్యామిలీ అక్కడ ఇదిలో ఎప్పుడు వేసేవారు కాదండి, ఇయరే డాన్సులు అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళు కంప్లీట్ అయిపోయాక మేము చెల్లాలు వేస్తున్నారండి. సో నేను కోలాటం అయితే నేర్చుకోలేదు, వాళ్ళు ముందు రోజు వచ్చి నేర్చుకొని డాన్సులు అయితే వేస్తున్నారు. సో చూసేయండి మేమందరం ఎలా డాన్స్ చేసాం ఏంటనేది.
కృష్ణుడు వచ్చాడే.
ఇంకా తమ్ముళ్ళు ఇద్దరు కూడా డాన్స్లు వేస్తున్నారు, చూసేయండి. ఇంకా మొత్తం మా ఫ్యామిలీ అందరం కూడా డాన్స్ వేస్తామండి. అదే సిటీలో అయితే డాన్స్లు వేయలేం కదా. సో ఇక్కడైతే మాత్రం బల్లవేషాలు కూడా పెట్టారండి. మొత్తం బల్లవేషాలన్నీ చాలా బాగా అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే ఇలా ఎంజాయ్ చేస్తామండి ఎవ్రీ ఇయర్ కూడా. I hope మీకు నచ్చింది అనుకుంటాను. తర్వాత నిమజ్జనం అయితే ఫైనల్గా అయితే చేస్తున్నారండి. సో చిన్న చిన్న విగ్రహాలే పెడతారని చెప్పాను కదా. సో నిమజ్జనాన్ని కూడా తమ్ముడాలు అన్నయ్యలు అందరూ దగ్గరుండి అయితే తీసుకెళ్తున్నారు. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.